ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అపరంజి పాదములు కలిగిన మహోన్నతుడా, ధవలవర్ణుడా, 10,000 మందిలో అతి సుందరుడా, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న మెస్సయ్య. గొప్ప దేవ, గత రాత్రి అంతయు తండ్రి నీ కృప క్షేమములు మాకు దయచేసి మమ్మల్ని సురక్షితముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి యేసయ్య. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఏ ప్రయాణం చేసినా తండ్రి మీరు మాతోనే ఉండి మీ నామానికి మహిమకరంగా మేము ఈ దినమంతా జీవించుటకు సహాయము చేయండి. మమ్మల్ని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, యెషయా గ్రంథం 48వ అధ్యాయము 17వ వచనము ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. అవును యేసయ్య తండ్రి, మీరు మాకు ఉపదేశము చేసే దేవుడవుగా ఉన్నారు. మేము దారి తప్పి నడిచినట్లయితే మమ్మల్ని సరి అయిన దారిలో నడిపించే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు. మేము నడవవలసిన త్రోవలోనే మమ్మల్ని నడిపించే గొప్ప నాయకుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ ఉపదేశమును మేము గైకొనినట్లయితే ప్రతి విషయంలో మేము అభివృద్ధి చెందగలుగుతాము. కనుక మొదటగా నీ ఉపదేశమును మేము ఆలకించే వారిగా, వినేవారిగా ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క అవసరాలు మీకు తెలుసు. వారు ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో మీకు తెలుసు తండ్రి. దేవా, వారి హృదయ వాంఛలను ఎరిగిన దేవుడవు, వారి యొక్క అవసరతలు ఎరిగిన దేవుడవు, వారు ఏ స్థితిలో ఉన్నారో మీకు తెలుసు కనుక తండ్రి వారి యొక్క స్థితిగతులను మార్చే గొప్ప దేవుడవు, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారి హృదయ ఆలోచనలు తీర్చండి. వారు ఏ విషయంలో ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క ప్రార్థన అవసరతలు మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. హాస్పిటల్లో, ఐసీయూలో, మంచాలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టి బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న వారిని విడిపించండి.
తండ్రి, ఒంటరిగా ఉండి ఏ పని చేసినా విజయము పొందుకోలేక నిరాశ, నిస్పృహలో, డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి. నూతన పనులను వారికి దయచేయండి. నూతన విజయాలను దయచేయండి. నీ వాక్యం చేత ధైర్యపరచండి, లేవనెత్తండి తండ్రి. ఉన్న స్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలోకి నడిపించగలిగిన గొప్ప దేవుడు నీవు మాత్రమే గనుక తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, కుటుంబాల మధ్య ఉన్న గొడవలను తొలగించండి. ప్రేమ సమాధానము కలిగి జీవించలాగున సహాయము చేయండి తండ్రి. గర్భఫలం లేని ప్రతి దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి బహుమానాలను దయచేయండి యేసయ్యా. తండ్రి, నిరుద్యోగంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నిరాశలో వారు ఉంటుండగా ప్రభు, వారికి కావలసిన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవలాగున సహాయము చేయండి, తోడై నడిపించండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ కృపా క్షేమములు ఆశీర్వాదాలు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవాని రక్షణ సువార్త ప్రతి చోట విస్తరించలాగున సహాయము చేయండి. సేవకులకు తోడై నడిపించండి తండ్రి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మేము ఎక్కడికి వెళ్ళినా ప్రభా, మీరు మాకు తోడై మీ దేవదూతల సైన్యంని మాకు ముందుగా నడిపించమని తండ్రి, మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.